runamafi ఎక్కడ పోయినాయో ఈ సబ్జెక్టులు, runamafi ఎక్కడ పోయింది, రైతు భరోసా ఎక్కడ పోయింది, మొత్తానికైతే టోటల్గా టాపిక్ డైవర్ట్ అయిపోయింది. ప్రభుత్వానికి కూడా టైం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఒకవైపు అంతా కూడా బెట్టింగ్ యాప్స్ నడుస్తుంది. ఈరోజు అసెంబ్లీ జరుగుతున్నా కూడా అసెంబ్లీ గురించి, అసెంబ్లీలో ఏం చర్చ జరుగుతుందనే దానికంటే కూడా ఈరోజు బెట్టింగ్ యాప్స్, ఎందుకనంటే సినిమా వాళ్ళు అనే అనేసరికి ప్రజలకు విపరీతమైన ఆసక్తి. అవునా విజయ్ దేవరకొండ అట్లా చేసిండా, ప్రకాష్ రాజ్ ఇట్లా చేసిండా, చేసేటోళ్ళందరూ ఎదవాలనుకోవాలి. ఇంకా అందులో మళ్ళీ ఆశ్చర్యపోవడానికి ఏముంది, అందులో అల్లు అర్జున్ అవుతుంది, అల్లు అరవింద్ అవుతుంది. చేసిన వాళ్ళు ఎవరికైతే ఇది ఈ మాట నేను అనే మాట వెదవలు లేకపోతే వేస్ట్ ఫెలోస్ అనే మాట ఎవరికి వస్తుంది అంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళకి వస్తుంది. ఇంకా దాంట్లో గొప్ప ఏముంది, ఇంకా హా అనుకునేంత ఏం లేదు. నీచానికి దిగజారిపోయారు డబ్బుల కోసము. ఏముంది లక్షల్లో, వాడంత ఈజీగా డబ్బుల కట్టలు విసిరి వేసుకుంటూ వాడెవడో సోషల్ మీడియాలో చూసినాం కదా, హర్ష సాయో ఎవరో, అబ్బా అబ్బా అనుకున్నారు. ముసుగులు తీస్తే ఒక్కొక్కటి బాగోతాలు బయటపడ్డాయి. ఇందులో ఎవరైనా అంతే, ఎవరు అతిథులు కనిపిస్తున్నారు? నిన్న మొన్నటిదాకా ఆ బుల్లితెర వాళ్ళు లేకపోతే ఆ జబర్దస్త్లో యాక్ట్ చేసుకుంటూ వాళ్ళు, వీళ్ళెవరో చిన్న చిన్న వాళ్ళు వాళ్ళన్నారు. చిన్న వాళ్ళ సరే వాళ్ళ విషయంలో వాళ్ళు పెద్దోళ్ళే అనుకోవచ్చేమో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ వెండి తెర పైన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు వచ్చేసరికి అవునా, ఇంకా మళ్ళీ ప్రకాష్ రాజ్ వచ్చి సుభాషితాలు చెప్తున్నాడు. ఇంక ఈ నేపథ్యంలో బా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్టుగా ప్రజల సమస్యలు ఈ సెలబ్రిటీస్ ప్ర కనుక ప్రమోట్ చేసి ఉంటే రాష్ట్రాలు దేశాలు ఎంత బాగుపడతాయి. రైతు భరోసా గింతమందికే వచ్చింది, మిగతా వాళ్ళకు రాలేదు. ఇగో ఈ ప్రజలు గింత బాధపడుతున్నారు, ఇగో ఉద్యోగాలు జెన్యున్గా గింత వచ్చినాయి, గింతమందికి రాలేదు. గింత మేనిఫెస్టో అంశాలు కొంచెం పదే పదే ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వాలైనా సరే, నటివెంద తెలంగాణ, నటివెంద ఏపీ, ఏ స్టేట్ అయినా కూడా సెలబ్రిటీస్ గివి ప్రమోట్ చేసి ఉంటే ఎందుకు వాటి వల్ల ఏమి రాదు. ఏదోటి శవాల మీద పేలాలలాగా శవాల మీద కాస్ట్లీ పేలాలు ఏరుకున్నారు ఇప్పుడు వీళ్ళు. కాస్ట్లీ, ఎంత కాస్ట్లీ పేలాలంటే సెకండ్కి తొంభై వేలు. ఏది నార్మల్ ప్రైస్ చెప్తున్నా నేను. ఇంకా అది ఆయా ఒక్క సెలబ్రిటీని బట్టి, ఆయా ఒక్క హీరోని బట్టి ఇలాంటి ఫాల్తు మాటలు చెప్పి ఎంత ఎక్కువ చెప్తే అంత అంత పైసలు అన్నట్టుగా. ఇవాళ ఏమైంది పాపం, ఆడ అసెంబ్లీలో చర్చ ఏమవుతుందో తెలుస్తలేదు జనాలకి. ఇక బెట్టింగ్ యాప్స్ అంటే వీళ్ళని జైల్లో వేస్తారంట. ఆసక్తి ప్రజలకు కూడా ఏంటంటే అవునా వీళ్ళని జైల్లో వేస్తారా, కానీ వీళ్ళని జైల్లో వేయాలా, శిక్షలు పడాలే అనేది కోరుకుందాము. ఇక ఈ ఈ ఈ మాయలో లేకపోతే ఈ వార్తల్లో ఏమవుతుందంటే అసలు ఎక్కడ పోయిందో runamafi.
runamafi ఎక్కడ పోయింది? ఇంకా మాకు runamafi కాలేదు, ఇంకా అవుతుందేమో అని భ్రమలో ఉన్న వాళ్ళకు ఒక వార్త చెప్తా, షాకింగ్ న్యూస్ అనే చెప్తా మీకైతే. ఇప్పుడు ఏమని చెప్పింది అసలు ఈ runamafi చర్చ జరిగినప్పుడు ఏమైంది? ఫస్ట్ అప్పట్లో అందరికీ ఎవరెవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరి గనక రుణాలు చెల్లించాలి అంటే బ్యాంకర్లతో వీళ్ళకు సమావేశం పెట్టుకున్నప్పుడు ఫస్ట్ అన్ని పాత బకాయి పడ్డ ఇంకా ఏమన్నా ఉన్నా ఈ ఈ ఈ నేపథ్యంలో ఎంత అవసరం ఉందనేసి ఒక లెక్కలోకి వచ్చిరంటే అరవై ఒక్క కోట్లు అనుకున్నారు. అరవై ఒక్క వేల కోట్లు ఇది. సో దాంతో ఇదంతా ఎవరు చెప్పారు? ఈ బ్యాంకర్స్ సమావేశంలో జరిగింది. అంటే ఓవరాల్గా అన్ని ఏది గోల్డ్ లోన్స్ అంటే, ఈ గోల్డ్ లోన్స్ అంటే ఈ రైతులు ఏం చేస్తారంటే ఈ గోల్డ్ పెట్టేసి దానికోసము ఆ జిరాక్స్ పేపర్లు పెట్టి లోన్ తెచ్చుకుంటారు, గోల్డ్ లోన్ కూడా తెచ్చుకుంటారు. ఇట్లా ఇక అన్ని రకాల లోన్స్ ఏదైతే వ్యవసాయం కోసం లోన్లు తెచ్చుకుంటారో, ఏ ఏ బ్యాంకులో తెచ్చుకుంటారో అవన్నీ కూడా ఏకకాలంలో runamafi చేయాలి అని అంటే అరవై ఒక్క వేల కోట్లు అవుతుందని చెప్పారు. ఇది వీళ్ళు బ్యాంకర్స్తో కూర్చొని వీళ్ళు సమావేశం పెట్టుకుని సమీక్ష నిర్వహించినప్పుడు. సో అక్కడి నుంచి ఏమైందయ్యా అంటే తర్వాత ఈ గోల్డ్ లోన్స్ కావచ్చు, లేదనంటే కొంత వేరే వాళ్ళు ఇంకా తెచ్చుకుంటారు కదా, కొన్ని లోన్లని దాంట్లో నుంచి పక్కకు నెట్టేస్తే ఎంతవరకు వచ్చేసిందంటే నలభై ఐదు వేల కోట్లు అవసరం అన్నారు. ఓకే, ఈ నలభై ఐదు వేల కోట్ల కానించి ఏం చేసిరంటే అన్ని కటింగ్స్ కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకొని కుటుంబంలో ఆ గైడ్ లైన్స్లో పెట్టిన ప్రకారం దాన్ని చేసి చేసి లాగి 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 వీళ్ళకి కాదు వీళ్ళకి ఇవ్వద్దు వాళ్ళకి ఇవ్వద్దు ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని అన్నీ మాట్లాడు, కుటుంబంలో ఒక యూనిట్కి తీసుకుందాము, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే చేద్దాము. దాని తర్వాత ఆ గైడ్ లైన్స్ అంతా రూపొందించి ఏం చేసిరు, ఇక్కడి వరకు ఎంత వచ్చింది అంటే ముప్పై వేల కోట్ల కాడికి వచ్చింది. ముప్పై వేల కోట్లు, అరవై ఒక్క వేలు, నలభై ఐదు వేల కోట్లు, ముప్పై ఒక్క వేల కోట్ల కాడికి వచ్చింది. సో కనీసము మరి ఈ ముప్పై వేల కోట్లైనా ఏకకాలంలో ఇచ్చిరంటే ఇంకా తీసుకున్న వాళ్ళకు తెలుసు, అది ఇచ్చిన వాళ్ళకు తెలుసు. దీనిపైన ఏం చేసిరు, అది కూడా మూడు విడతల వారీగా ఇచ్చిర్రు. ఏది ఫస్ట్ యాభై వేల లోపున్న వాళ్ళకి వేసిరు. ఫస్ట్ దఫాలు ఎంత వేసిరే, యాభై వేల లోపున్న లోన్లకి వేసిరు, యాభై వేల లోపు. సో మళ్ళీ పోనీ ఈ యాభై వేల లోపున్న వాళ్ళు అందరికన్నా అయిందా మళ్ళా? ఇది ఖచ్చితంగా తెలుసుకోండి, మీకు కూడా తెలుస్తుంది. ఇది అందరికీ అయిందా అంటే అది కూడా కాలే. ఇంట్లో ఇద్దరికి లోన్ ఉంటే భార్య భర్త అంటే వాళ్ళిద్దరి పేరు మీద భూములు ఉంటాయి కదా, ఈ నేపథ్యంలో ఇద్దరికి ఉంటుంది ఇందులో లోన్ అనేది. అందులో ఏం చేసిరు, భార్యకు చేస్తే భర్తకు చేయలేదు మాఫీ, భర్తకు చేస్తే భార్యకు అవ్వాలి, అదొక ఆస్పెక్టు. దాని తర్వాత అది దాని తర్వాత ఏమైంది, కుటుంబంలో అన్నల దమ్ములు ఉన్నారు, అన్నల దమ్ములు ముగ్గురుంటే ముగ్గురికి అవ్వలే, మళ్ళీ ఎవరి సంసారాలు వాళ్ళవే. ఒకవేళ వీళ్ళకి ఏమైందని అంటే ఇంట్లో ఇద్దరికి రేషన్ కార్డు ఉంటే చిన్న కొడుక్కి రేషన్ కార్డు లేదనుకుందాం, అందులో ఒకవేళ అయితే ఒకరికో ఇద్దరికో అయింది, మిగతా వాళ్ళకి ఇక్కడ అవ్వలే.
సో ఇట్లా ఈ యాభై వేలు, అందులో యాభై వేలు వచ్చిందనుకో, ఇట్లా యాభై వేల తర్వాత లక్ష, లక్షన్నర, దాని తర్వాత ఏం చేసిరు, రెండు లక్షల కాడికి వచ్చింది వ్యవహారం. వీళ్ళు ఏం చెప్పిర్రు, ఏకకాలంలో రుణమాఫీ, ఏయ్ మీరు పోన్రి పోన్రి పోన్రి, ఒకవేళ కేసీఆర్ చేసిన అయినాక కూడా మీరు ఓన్రి తెచ్చుకోండ్రి, మేము ఉన్నాం కదా అని చెప్పేసి రుణమాఫీ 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 అంటే ఏ మన రేవంత్ అన్న మార్పు తెస్తానాడు కదా, మరి మనం ఎందుకు తెచ్చుకోకూడదని తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏందయ్యా మరి ఇది ఎప్పుడు చెప్పిర్రు, ఎలక్షన్ల ముందు చెప్పిర్రు. పోనీ మళ్ళీ అయిందా ఎలక్షన్ వచ్చినాక డిసెంబర్ తొమ్మిదో తారీఖునే సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఇదిగో చేస్తే ఫస్ట్ రుణమాఫీ మీదనే సంతకం ఉంటుంది అనుకుండ్రు. అది ఆశలు అడి ఆశలు అయినాయి. ఇక అడిగి అడిగి ఈలోగా ఏమైంది, ఇదిగో అన్నారు అదిగో అన్నారు. సో ఇక రుణమాఫీ ఎప్పుడు రుణమాఫీ ఎప్పుడు అని అంటే ఇంకా పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తే అబ్బో ఇప్పుడే మన కేంద్రాన్ని ఆయన అసెంబ్లీ ఎలక్షన్లు మననే అయినాయి, అప్పుడే మన మీద జనం తిరగబడుతున్నారు అనేసి నమ్మే పరిస్థితి లేదని ఏం చేసిర్రు, ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడ ప్రచారానికి పోతే ఆడ ఆ దేవుళ్ళ మీద, ప్రతి ఏరియాకు ఒక దేవుడు ఉంటాడు కదా ఫేమస్కి సంబంధించిన గుళ్ళు, ఇటు ఇటు పోతే పెద్దమ్మ తల్లి కావచ్చు, అటు పోతే యాదగిరి నరసింహస్వామి కావచ్చు, ఇట్లా ఎక్కడ పోతే అక్కడ పోయేసి ఏం చేసిండు, దేవుళ్ళ మీద ఒట్టేసి మీకు ఈ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్లు కాగానే వేస్తామని చెప్పిండు. ఆగస్టు పదిహేను అన్నారు, అవన్నారు, ఇక ఇక అవి ఇక మేము కూడా మర్చిపోయినాం చెప్పి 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 చెప్పి. ఇంత అయిపోయిన తర్వాత ఏమన్నా రాకరా ఠాకీ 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 అవుతుంది అని చెప్పి ఏమైందయ్యా అంటే వీళ్ళు ఒప్పుకున్న ప్రకారమే వీళ్ళు చేసింది ఎంత, వీళ్ళు చెప్తున్న మాటలు ఇరవై వేల కోట్లు వీళ్ళు చేసింది, అరవై ఒక వేల కోట్లు, నలభై ఐదు వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, తీరా వచ్చిన తర్వాత కూడా ఈ ఇరవై వేల కోట్ల కాడికి వచ్చింది. ఏది మొన్న వీళ్ళు చెప్తున్న బడ్జెట్లో పెట్టిన అంశాల ప్రకారం చెప్పారు కదా, ప్రపంచంలో ఎక్కడా చెయ్యలేని విధంగా మేము రుణమాఫీ చెప్పినామని చెప్పి ఇరవై వేల కోట్ల రూపాయలు చేసిరు. ఇంకా వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారమే పదివేల కోట్లు అయితే ఇవ్వాలి కదా. ఎక్కడన్నా ఏ పేపర్లోనన్నా ఏ సభలోనన్నా ఏ మంత్రో ముఖ్యమంత్రో ఎక్కడన్నా ఎప్పుడైనా ఇగో మేము పలానా టైంలో మిగతా ఈ పదివేల కోట్లు మిగతా పదివేల కోట్ల రుణమాఫీ గురించి ఎక్కడన్నా మాట్లాడిండ్రా? అయిపోయింది సందట్లో సడేమియా. ఎవడున్నాడు మాట్లాడేటోడు? వీళ్ళేమో ఇంగైతుందేమో అంగైతుందేమో అనేసి వీళ్ళు కూర్చున్నారు. నిజంగా ఈ ఇరవై వేల కోట్ల రూపాయల రుణమాఫీ అయినా ఎంతమందికి అయింది అనేది నేను చెప్తాను. మళ్ళీ అది లోగుట్టు పెరుమాళ్ళ కెరక అన్నట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో ఒక గ్రీవెన్స్ బాక్స్ పెడితే కనబడుతుంది. కొంతమంది అయితే ఆల్రెడీ హైకోర్టులో పిల్లు కూడా వేసారు, ఏది ఈ రుణమాఫీ గురించి.
ఎవరెవరికైతే runamafi కాలేదు అన్న విషయాన్ని ఒకసారి తెరపైకి ప్రజలు తెచ్చుకుంటే, అంటే ఆయా ఆయా దగ్గరికి పోయి మాలాంటి మీడియా మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు, కానీ ఆ చెప్పినవి తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తే నొప్పి అయిపోయింది. మళ్ళీ మీరేమో బూతులు తిట్టొద్దట, ఆ బూతులకు అన్నీ మేము అన్నీ ట్రిమ్ చేయాలంట, అవన్నీ బీప్స్ వేసేసి మేము ప్రసారం చేయాలి. అంటే ఈ సమాజంలో ఎవడు బతుకుతున్నాడు అంటే బాజాప్తా ప్రజలు మోసం చేసేటోడు మాత్రం మంచిగా బాజాప్తా బతకొచ్చు. ఇవాళ కష్టం ఎవరికి వచ్చేయింది అయ్యా అంటే, అంటే ఇప్పుడు చెప్పినా కదా ఇందాక బెట్టింగ్ యాప్స్ గురించి, వాడు ఇట్లా బాజాప్తా కొల్లగొడుతుంటే పైసల్ని దాని మీద ఏముండదు. ఇంతకాలం వాడు స్వేచ్ఛగా సంపాదించాడు బాజాప్తా. ఇవాళ నాకు ఇది రాలేదయ్యా అని వాడు ఏదన్నా ఆవేశం వచ్చో ఆవేదన వచ్చి మాట్లాడితే మాట్లాడినందుకు వాళ్ళకి శిక్ష, చూపించినందుకు మాకు శిక్ష. సో అందరూ ఈ runamafi గురించి మర్చిపోయారు. నేను మళ్ళీ మీకు యాదకు చేస్తున్నా. ఇంకా సరే వాళ్ళు చెప్పిన ప్రకారమే ఇంకా పదివేల కోట్లు బాకీ పడ్డరు రైతులకి. అన్ని కాకి లెక్కలు చెప్పి తప్పించుకునే పరిస్థితి కనపడుతుంది. సో మీకు ఈ చూసిన వాళ్ళకు ఎవరెవరికైతే runamafi రాలేదో మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకొకరికి చెప్పుండ్రి, కనీసం అర్థమైంది. ఎందుకంటే ఈ నిజాలు బయట పెడితే ప్రభుత్వం తట్టుకోలేకపోతుంది కదా, కానీ అయినా బయట పెడదాం. ఈ పదివేల కోట్లు ఇంతవరకు runamafi చేయలేదు, ఎవరికి కాలేదన్న విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించి నేను వాళ్ళకి సంబంధించిన నేను ఆ పేర్లు నేను డిస్ప్లే చేస్తాను.